నందమూరి బాలకృష్ణ హీరోగా మాస్ డైరెక్టర్ బోయపాటి శ్రీను దర్శకత్వంలో తెరకెక్కుతున్న భారీ చిత్రం అఖండ టూ తాండవం. ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ హైదరాబాద్ లోని కూకట్పల్లి కైతలాపూర్ గ్రౌండ్స్ లో అశేష అభిమానుల మధ్య అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి బాలకృష్ణతో పాటు హీరోయిన్ సంయుక్త మీనన్, విలన్ గా నటిస్తున్న ఆది పినిశెట్టి, సంగీత దర్శకుడు తమన్, చిత్ర యూనిట్ సభ్యులు హాజరయ్యారు. ఈ సందర్భంగా అఖండ టూ తాండవం టీజర్ ని కూడా రిలీజ్ చేశారు. ఆ డీటెయిల్స్ మీకోసం.
సినిమా అంతా పెద్ద వేషం వేశానని చెప్పుకునేదానికంటే ఒక అద్భుతమైన చిత్రంలో చిన్న పాత్ర వేసినా కూడా ఆ పొందే ఆనందాన్ని నేను పూర్తిగా పొందుతున్నాను. ఎందుకంటే బోయపాటి సీన్ గారి కథ చెప్పిన రోజున నాకు ఒళ్ళు గగురు పుడిచింది. ఈ చిత్రంలో ఆ క్యారెక్టర్ చేయాలంటే బాలకృష్ణ గారు తప్ప ఎవ్వరూ కూడా చేయలేరు అనేటటువంటి భావన కూడా నాకు కలిగింది.
అందరికీ నమస్కారం. Thank you sir, Bala sir, Boyapati గారు, producer sir, thank you so much. నేనేం చెప్పాలి నాకు తెలుగు, ఎందుకంటే it become very nervous. Thank you sir. ఫస్ట్లో నేను చంపట్లేదు, that is why I I continue in second. So ఈ మూవీలో కూడా నేను I didn't die. So third కూడా ప్లీజ్ సార్, ప్లీజ్ ఇక్కడే ప్రామిస్ చేయాలి నాకు. Thank you. నాకు ఏం చెప్పాలి తెలియదు. యాక్చువల్లీ నిన్న ఫ్లై చేసినప్పుడు I got a very good compliment, like Akhanda pre release కదా, పద్మావతి గుర్తుందని. సో ఆ క్యారెక్టర్ చేసినకి thank you so much.
Thank you so much, sir. Jai Balayya. Thank you so much, Samyukta ma'am. It was great working with you. Thank you so much, everyone. Thank you to our producers, Gopi sir, Ram sir, Koti sir. Thank you to our entire crew. Thank you, everyone. Love you, sir. Love you, Boyapati sir. I remember the countless times after every shot जो आप बोलते थे मुझे, love you, ma'am, love you too, sir.
Balakrishna గారి ఫ్యాన్స్, అఖండ సినిమా ఫ్యాన్స్ వచ్చిన అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు నాకు ఉండటానికి మెయిన్ కారణం ఫస్ట్ రీజన్ బోయపాటి గారు. సరైనోడు సినిమాలో నన్ను వైరం ధనుష్ లాగా చూపెట్టి దాని తర్వాత చాలా రోజుల తర్వాత ఫోన్ చేశారు, ఇట్లా బాలయ్య బాబు గారు పక్కన అగెయిన్స్ట్గా ఆపోజిట్గా చేయాలని చెప్పారు. కొంచెం భయం వేసింది. అడిగాను, సార్ నీ సార్ సరిపోతానా సార్ నేను, నా వల్ల అవుద్దా అని చెప్పా అడిగాను. ఆయన తప్పకుండా బాగుంటుంది రా అని చెప్పారు. నేను కళ్ళు మూసుకుని వెళ్ళిపోయాను అంతే. So that's how this whole journey started. Thank you Boyapati గారు ఫర్ this offer.
అది జై బాలయ్య కోసమా? బాలయ్య బాబు గారు ఆ, అభిమానులందరికీ నా నమస్కారం. My technicians, my entire crew, Thaman, where did you, how did you <laughs> just came there? Okay, and my entire team, lovely, lovely, lovely team, all the co actors, అందరికీ నా నమస్కారం. తాండవం నాకు శివుడు అంటే అది భక్తి కాదు, అది ఒక ప్రేమ. I love Shiva. అది ఇప్పటి నుంచి కాదు, చిన్నప్పటి నుంచే.
జై బాలయ్య, జై బాలయ్య. ఇప్పుడు నాకు ఎనర్జీ వచ్చింది మాట్లాడటానికి. Akhanda two Thandavam pre release ఈవెంట్కి వచ్చేసిన నందమూరి అభిమానులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఒక సినిమాని భుజాల మీద మోసుకెళ్ళేది అభిమానులే. ఒక రకంగా చెప్పాలంటే సినిమాకి ఆక్సిజన్ లాంటి వాళ్ళే మీరు. మీ అందరికీ మా ప్రొడ్యూసర్స్ తరపున, మా సినిమా ఇండస్ట్రీ తరపున చాలా thanks.
మన నేను ఒక పోస్ట్ చూశాను, మన చాగంటి కోటేశ్వర కోటేశ్వరరావు గారు చెప్పారు, ఆ, తిరువణ్ణామలై వెళ్ళాలంటే అరుణా అలా అరుణాచలం గారు దర్శనం చేసుకోవాలంటే చాలా అదృష్టం ఉండాలి, అదేదో చా- ఎనర్జీ లేకపోతే అక్కడికి వెళ్ళలేం. అలా ఈ అఖండ చేయాలంటే చాలా బలం కావాలి, చాలా బలం. ఇది ఇది నాకు తెలియదు, ఇది తమన్ మ్యూజిక్ కాదు, ఇది ఆ శివుడు చేయిస్తున్నాడు అంతే.
ఇక టెక్నీషియన్స్ విషయానికి వస్తే జై okay brother, super, thank you, thank you brother, okay thank you. Brother, నేను చెప్పేది ఏంటంటే టైము మించిపోయింది. మామూలుగానే మేము ఈరోజు ఒక చోట కూర్చొని మాట్లాడేటప్పుడు బాలయ్య గారు అన్నారు, బాబు అసలే ఇది మనకి ఎయిట్ థర్టీ నైన్ కల్లా అయిపోవాలమ్మా, లేదంటే ఊరుకోను. ఎందుకు ఊరుకోనయ్యా అంటే నా అభిమానులు ఎక్కడెక్కడి నుంచో వస్తారు, ఎక్కడెక్కడో నుంచి వచ్చిన అభిమానులు ఈ చలిలో నిలబడటం ఏంటి, వాళ్ళకి చాలా త్వరగా ఇది చెప్పి పంపించాలి, వాళ్ళు సురక్షితంగా ఇళ్ళకెళ్ళాలి అని చెప్పి చెప్పారు. కానీ అనుకోకుండా కొంచెం మనకేదో ఈ సౌండ్ సిస్టంలో వాటిలో వీటిలో చిన్న ప్రాబ్లం రావడం వల్ల లేట్ అయింది.
ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఈ అఖండ తాండవ తాండవం ప్రీ రిలీజ్ ఈ పండుగకి విచ్చేసిన నా అభిమానులందరికీ అవసరాన్ని జన్మాంతర సౌహృదాన్ని అంటారు. అంటే పూర్వజన్మలో కొంతమంది పరిచయంతో ఆ వాసనతో ఈ జన్మలో ఒకరిద్దరిని పొందొచ్చని, కానీ ఇన్ని వేల లక్షల కోట్ల మంది అభిమానుల్ని పొందడం అంటే అది మరి ఒక తల్లి కడుపున పుట్టకపోయినా మీకు నాకు ఏ రుణానుబంధమో, ఏ జన్మ జన్మల అనుబంధమో, ఏ విడలే విడదీయలేని అనుబంధమో కదా అని నాకు అనిపిస్తుంటుంది. అలాగే నేను ఎప్పుడు అంటుంటాను నా సినిమాల గురించి, ఇప్పుడే బోయపాటి గారు అన్నారు, రక్తానికి జాతి లేదు, మాంసానికి జాత రక్తానికి జాతి లేదు, మాంసానికి మతం లేదు, చర్మానికి కులం లేదని. అలాగే ఇవాళ ఈ దైనందిన కార్యకలాపాల్లో పడిపోయి మనిషి అన్నవాడు ఈ యొక్క నిత్యావసర వస్తువులు, అన్నం, నీళ్ళు, మిగతా వాటితో పాటు సినిమాను కూడా ఎంచుకున్నాడు. అటువంటిది ఆ సినిమా ఎలా ఉండాలి అన్నది ఆలోచించాల్సింది ఇంటర్ మన చలనచిత్ర పరిశ్రమలో పెద్దలు. నాకు చలనచిత్ర పరిశ్రమలో పెద్దలంటే ఒకటే నాకు గుర్తొచ్చేది, నాకు అంటే వాగర్త సంపర్తో వాగర్త పతిపతే జగత పితర వందే పార్వతీ పరమేశ్వరుడు. నా గాయత్ర పరమంత్రం నమాతు పరదేవత నా హరే పరతస్త్రాత నానృతాత్ పాతకం పరం.